కష్టాల కడల్లో ఊగిసలాడుతూ ఉంటాయి. రెక్కాడినంత కాలం హాయిగానే సాగే జీవితంలోకి ఒక్కసారిగా భరించరాని కష్టం ఎదురైతే చెప్పలేని వేదన, తీర్చుకోలేని బాధ జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. ఆ కోవకే చెందింది ఓ బాధితుడి వేదన చెబుతుంటేనే ఇంతటి కష్టమా అని ఆశ్చర్యం కలిగిస్తుంది. విశాఖ జిల్లా పెందుర్తి సాయినగర్కి చెందిన నాచు సాయి కుమార్ వృత్తిరీత్యా ఐస్ బండి నడుపుతూ ఉండేవాడు. కాలక్రమంలో ఓ రోజు జరిగిన ఆటో యాక్సిడెంట్లో నడుం విరిగి కింది భాగమంతా డ్యామేజ్ అయింది. నరాలు చిట్లిపోవడంతో సర్జరీ కోసం తిరగరాని హాస్పిటల్ లేదు, తిరగరాని ప్రభుత్వ కార్యాలయము లేదు. నేతలను ప్రాధేయపడినా పట్టించుకున్న పాపాన పోలేదు. అనాథను పెళ్లి చేసుకున్న ఇతణ్ణి 7 ఏళ్ల వయసున్న బాబు గణేష్, 4 ఏళ్ల పాప దుర్గా ఉన్నారు. జీవితాన్ని గడపలేక కుటుంబం భారమై 3 చక్రాల బండిని భార్య తీస్తుంటే అతను కనిపించిన వాళ్ళందరినీ సాయం కోసం చేతులు చాస్తూనే ఉన్నాడు. ఇటీవలే తనకు సదరన్ ధృవీకరణ పత్రం అందిందని పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. అన్నీ సక్రమంగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అంటూ చాలామంది హేళన చేశారని కన్నీటి పర్యంతమయ్యాడు. భార్య ఆరోగ్య సమస్యతో ఉందని, పిల్లలను పోషించే సత్తా లేక అందరి నుంచి సాయం కోరుతున్నట్లు తెలిపారు.
చిన్నప్పటి నుంచి ఐస్ క్రీమ్ వేసి బతికేవాడిని. కొన్నాళ్ళ క్రితం నాకు నడువు యాక్సిడెంట్, ఆటో యాక్సిడెంట్ నడువు విరిగిపోయింది. 2015 2వ నెల 8, 2వ నెల 5 తారీఖున నడువు విరిగిపోయింది. నడువు విరిగిపోయి కింద భాగం అంతా చచ్చిపడిపోయింది. నరాలన్నీ కట్ అయిపోవడంతో నేను ఏ పనికి వెళ్ళలేక రోడ్ల మీద అడుక్కుని బతుకుతున్నాను. నాకు ఇల్లు లేదు. నేను ఒక అనాథ పిల్లని పెళ్లి చేసుకోవడం వల్ల నేను ఇప్పుడు అనాథనయ్యి ఒంటరిగా తిరుగుతున్నాను. నేను ఎంతమంది ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా నాకు న్యాయం చేయడం లేదు. ఈ మధ్యన అదీప్ రాజు గారి దగ్గరికి ఈ మధ్యన వెళ్ళాను. బాబు, నీకు పెన్షన్ వచ్చే వరకు నెలకి 2000 రూపాయలు సాయం చేస్తానని అతను నాకు 2 సార్లు మాత్రమే ఇచ్చారు. ఇప్పటికి వచ్చి మళ్ళీ నేను ఫోన్ చేస్తే నేను డబ్బుల గురించి ఫోన్ చేస్తాను అనుకుని అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఆ సెక్రటరీ గారికి ఫోన్ చేశాను, సాయి గారికి ఫోన్ చేస్తే డబ్బుల గురించి, అత్మాల డబ్బుల గురించి ఫోన్ చేస్తాను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నా బాధ ఏంటంటే ఇలా నేను ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళా పట్టించుకోవడం లేదని నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల ద్వారా ప్రజల